తెలంగాణ అసెంబ్లీ సమావేశాలలో మంచిర్యాల మున్సిపాలిటీని మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్గా ప్రకటించినందుకు మంచిర్యాల పట్టణంలోని ఐబీ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చిత్రపటాలకి పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు, నాయకులు, మహిళా నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, విద్యార్థి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వేసిన వాళ్ళు వేసిన వాళ్ళు సైడ్ కోరి. ఏ మెల్ల మెల్ల దబ్బుకోరి మీరు మీరే. పోతురు కానీ పాలెటు పోవు, ఫోటో ఎటు పోదు. ఓ నాగేశ్వర వెనక పాపం సదానందం కలవ.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి గౌరవ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, ఎమ్మెల్యే గారు ఈరోజు మంచిర్యాల పట్టణాన్ని, ఇలా మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ప్రకటించాలని చెప్పి ఇప్పటి వరకు 1200 కోట్ల నిధులు తేవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం నుంచి మంచిర్యాల పట్టణాన్ని, అదేవిధంగా నస్పూర్ పట్టణాన్ని, హాజీపూర్ కొంత భాగాన్ని ఈరోజు కార్పొరేట్ చేయాలని చెప్పి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఇలా వారి ఆదేశాల మేరకు, వాళ్ళ కోరిక మేరకు మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు తోటి ఈరోజు ఈ యొక్క పట్టణాన్ని కార్పొరేషన్ దిశగా అమలు పరచడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మంచిర్యాలలో అభివృద్ధి ధ్యేయంగా, మంచిర్యాల అభివృద్ధి ధ్యేయంగా ఈ మంచిర్యాలలో బడుగు బలహీన వర్గాలు ఉండొద్దని చెప్పి, ఏదో పేద ప్రజలు ఉండకూడదని చెప్పి, ముఖ్యంగా యువకులు అన్ని వర్గాలుగా అన్ని రంగాలలో ముందుండాలని చెప్పి, రాజకీయాల్లో కానీ, విద్యలో కానీ, అదేవిధంగా ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, ఇలా ఉద్యోగస్తుల్లో కానీ ప్రతి ముందుండాలని చెప్పి యువకుల కోసం రోడ్డు వెడల్పు కార్యక్రమాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మంచినీటి సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా చేపల పెంపకాల పంటలు కావచ్చు, అదేవిధంగా వరి పంటల కోసం సాగునీటి కావచ్చు, ప్రతి ఒక్కటి ఇలా మంచిర్యాలలో ఎన్నడూ లేని విధంగా మేము మా చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు చూడలేని విధంగా అభివృద్ధి ఈ యొక్క సంవత్సరంలో అభివృద్ధి చూపిస్తున్నారు. అదేవిధంగా ఒకటే సంవత్సరంలో ఒక ఏడాది కాలంలో 12 కోట్లు వచ్చిన ఎమ్మెల్యే గారు ఇంకా అభివృద్ధి కోసం ఇలా కార్పొరేషన్ ఏర్పడితే కార్పొరేషన్
మంచిర్యాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. అనేక కోట్ల నిధులు తీసుకురావడం ఒక ఎత్తున అయితే, మరి ఈరోజు ఇంకొక మైలురాయిని మన మంచిర్యాల నియోజకవర్గం దాటింది. అదే కార్పొరేషన్ దిశగా ఈరోజు అనౌన్స్ కావడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల ప్రాంతం కార్పొరేషన్కు ఏదైతే హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ ఎంతటి వసతులు ఉన్నాయో అలాంటి వసతులు ఉన్నటువంటి ప్రాంతం మా మంచిర్యాల ప్రాంతం. మరి గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇది అభివృద్ధికి నోచుకోలేదు. మరి మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలుపొందిన వెంటనే అభివృద్ధి దిశగా పరుగులెత్తుతుంది. అందులో భాగంగానే ఈరోజు మా మంచిర్యాల నియోజకవర్గంలోని నస్పూరు, మంచిర్యాల, అదేవిధంగా హాజీపూర్లో కొన్ని గ్రామాలను తీసుకొని కార్పొరేషన్గా ఈరోజు అవతరించబోతుంది. దీనికి సహకరించినటువంటి మా మా ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదే శ్రీధర్ బాబు గారికి, మా ప్రేమ్ సాగర్ రావు గారికి మా మంచిర్యాల ప్రాంత ప్రజల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం కార్పొరేషన్గా ఏర్పడితే త్వరగా త్వరగా అభివృద్ధి చెంది అనేక నిధులు కూడా ఇటు రాష్ట్రం నుంచి కానీ కేంద్రం నుంచి కానీ అనేక నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని త్వరగా అభివృద్ధి చెందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ముందు చూపుతూ ఆలోచించి ఖచ్చితంగా మంచిర్యాల ప్రాంతాన్ని కార్పొరేషన్ చేయాలనేది ఆయన ఎన్నో నుంచి అనుకున్నాడు. అనుకున్న విధంగానే మన ఈ మంచిర్యాల కార్పొరేషన్ దిశగా అడుగు వేస్తుంది. కాబట్టి దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
Audio Jungle.